ఆ సమయముందున పిల్లలు వండిగా బడికి వెళ్ళారు.
అవను. ఆ. అవను.
పంచన్న పాపత్తురాయన సుభద్ర చూసి ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త చేను చిలకల వద్దకు వెళ్ళారు.
ఆ. అవను.
చేను చిలకల వద్దకు వెళ్ళి వాళ్ళు మనకి పని చేస్తున్నారు.
ఆ. అవను.
నా పిల్లల వీళ్ళు నా ఆడబిడ్డ బిడ్డలు, ఆడబిడ్డ కొడుకు, నా గండమా నా పిండమా, నా ఒక్కవనగా చెల్ల బిడ్డలు కాదు కదా, అక్క బిడ్డలు కాదు కదా, నా ఆయి కాదు కదా, నా బలగము కాదు కదా, ఆడబిడ్డ బిడ్డలను ఏ విధముగా నేను చంపాలి అని ఆలోచన చేసి ఒక్క మన టిఫిన్ బాక్సులో మంచి అన్నం వండి టిఫిన్ పెట్టాలి.
ఆ. అవను. ఆ. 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 అవను. ఆ. ఆ. అవను. ఆ. ఆహా. ఆ. అవును. ఆ. ఆహా.
మరి ఒక్క బాక్సులో విషము కలిసిన భోజనం వండి పెట్టాలి.
ఆ. అవను.
దాచి చెలికెత్తిని పిలిచి, ఓ చెలికెత్య, ఇదిగో ఈ రెండు టిఫిన్లు ఒకేలాంటివి ఉన్నవి కదా, ఇగో కుడి చేతి కోటి ఇస్తున్నాను, ఎడమ చేతి కోటి ఇస్తున్నాను.
ఆ. ఆ. అవను. ఆ. ఆ.
ఎడమ చేతిలో ఉన్నది బల్లె ఉన్న నా కోడలు అల్లుడికి, కుడి చేతిలో ఉన్నది ఆ తీసుకుపోయిన ఆడబిడ్డ నా తమ్ముడికి అని సుభద్ర ఎప్పుడు చెప్పినాదో సంతోషపడ్డా ఆ చక్కని ఒక్కమనగా ముద్దుగుమ్మ చెలికత్య రెండు అనగా టిఫిన్ బాక్సులు ఈ చేతిలో ఒకటి, ఈ చేతిలో ఒకటి ధరించుకొని ఆ రామ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ ఓ రఘు రామ
ఆ. అవును. అవునా. ఆ. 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 రామ ఓ రామ రాఘవ రామ అయోధ్య ఓ రామ ఓ రామ.
ఆ గల్లు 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 రాఘవ రామ రవ గజ్జ మోతల్ల ఓ రఘు రామ గల్లు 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 గల్లు
రవగజ్జ మోతల్ల ఓ రామ.
గల్లు గల్లు రవ గజ్జల మోతతోటి వచ్చి వచ్చి రాగానే చాలా దూపైంది ఆ దాస్తానికి.
ఆహా. అవను.
అక్కడ చక్కటి మంచి నీళ్ళ బావి ఉన్నది.
ఆ.
బావి కాడికి వచ్చి రెండు సద్దులు తీసి ఒకదాన్ని పెట్టింది.
ఆ.
బావి కాడికి వెళ్ళిపోయి మంచివనిగా బావిలో నీళ్ళు అనగా చేదుకొని తాగి టిఫిన్ల కాడికి వచ్చింది.
ఆ. తాగి. ఆ. ఆ.
ఈ రెండు ఒక తీరే ఉన్నాయి టిఫిన్, ఏ టిఫిన్ అయితే పట్టు ఎల్లైనా భోజనమే ఉన్నది కదా అని ఆ దాసిని అన్న భోజనం పట్టుకు వెళ్ళి ఒక టిఫిన్ అనగా బల్లె ఉన్న కమలశీలరాజుకు ఒక టిఫిన్ ఇచ్చింది.
అవును. ఆ. అవను. అవును.
ఒక టిఫిన్ పట్టుకొని చేను చిలకల వద్ద ఉన్న దుర్గామణి వద్దకు వెళ్తున్నది.
అవునా.
రెండు టిఫిన్లలో ఏమున్నదో తెలియదు కదా, మంచి అన్నమే పిల్లలకు పోయినాది, ఇష్టము కలిసిన భోజనము చేను చిలకల వద్దకున్న ఆడబిడ్డ ఆడబిడ్డ భర్త వద్ద పోతున్నారు.
తెలియదు. ఆ. ఆహా.
మరి మనకి అందమైన దాసిది వెళ్ళిపోయి ఓయమ్మ దుర్గమణి, ఓ రాజా వీరసేన మా రాజా
ఆహా.
భోజనము తిందురానని ఆ దుర్గామణి చేతికిచ్చిందట భోజనము.
ఆ. అవను.
అమ్మా మా వదిన ఇవాళ అన్నం పట్టిద్దా, అన్నం వండి పంపిందని రాజుని పిలిచి మరి మనకి అరటాకు వరసి అరటాకు మీద భోజనం వడ్డించాది.
ఆ. అవును. ఆ. ఆ. ఆహా. అవను.
తనంత మన భోజనం వడ్డించుకున్నది.
ఆ.
తినవయ్య ప్రాణేశ్వర, ఎన్నడైనా ఈగలు పడ్డా గంచి దోమలు పడ్డా భోజనం పంపించేది, ఇవాళ మంచి భోజనం పంపించిందని వాళ్ళు కమలాన్ని జిమ్మకు వచ్చి భోజనం చేస్తున్నారట.
ఆ. ఆహా. ఆహా.
తొలి కమల వెత్తగని తొనికి నేలపై పడ్డారు
అవను.
తల్లిదండ్రి.
ఆ
అయ్యో, మన కొడుకు భోజనము మన బిడ్డకు తినిపించే వారం కదా, ఈ భోజనము తొనికి నేలపై పడెను.
ఆ ఆ అవును.
మళ్ళీ కమలంబు వట్టినారా అనుమానించేనే రాజుగారు.
మలి కవలమో వట్టినాడా అమగించేనే రాజుగారు.
మళ్ళీ బుక్క గుమిగమంటారే సాయా దైవా.
రామాయ రాఘవ రామ.
తొలి బుక్క తొనికి నేలపై పడినది, అది బిడ్డదనుకున్నాము.
ఆహం అవను.
మలి బుక్క బట్టి అనుభవించే వరకే 1000 పాములు గుట్టిన విధము, 1000 తేలు గుట్ట విధము కడుపులో మంటలేస్తున్నది.
అహం ఆ ఆహా
కరణేత్తముడు గిరగిరగిర తిరుగుతున్నది.
అవను.
బాబా దుర్గా, ఈ భోజనముడు భోంచేశావా?
హ అవను.
ఈ భోజనముడు భోంచేశాను నాదా.
ఆహం అవను.
ఆహా, ఇంత పని అయిపోయాను.
ఆహం
ఈ భోజనములో విషము కలిశాదమ్మ.
హై
ఎన్నడో తినని భోజనము తిన్నాము.
అవను.
ఈ భోజనములో విషము కలిసాను. మన కొడుకు బతుకు, మన బిడ్డ బతుకు ఏ విధము?
అవనా.
బామా దుర్గమణి దేవి, ఇక నేను బతకలేను బామా అని ఆకాశానికి చేతులు దాపి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడయ్య వీరసేన మహారాజైనా.
ఆహా అవనా.
ఇక నేను బతకలేను బామా అని నుడుసుల మీద నుడుసులు, అమలు మీద అమలు వచ్చి
ఆహా
అల్లాడి తల్లాడి వీరసేన మహారాజు బావి ఒడ్డు పైన మరణించినడట. నాథ నాథ, నువ్వు మరణిస్తేవా మన కొడుకు మన బిడ్డ బతుకుతారు ఎట్లనయ్యా?
హ
ఈ భోజనం విషము వచ్చిన భోజనం అంటే నిన్ను కూడా భోజనం చేయకపోతున్నాయ్యా.
ఆహా ఆహా
తెల్లటి కాగితం చేత బట్టి ఆ నల్లని ములుకు భర్త జేబులో దొరికితే తీసి, కొడుక నా బిడ్డ ఈ బావి ఒడ్డ ఉట్టిగా చనిపోతలేమో, చక్కటి ఉత్తరం రాసి ఆ ఉత్తరాన్ని మనకి తీసి సర్ది తెచ్చిన దాస్తానికి ఇచ్చి, ఎవరు చూడక ముందుకు నా కొడుకుకు నా బిడ్డ చేతులు పెట్టకమ్మా, ఇది పెట్టు అమ్మా అని చెప్పారట.
ఆ ఆ ఆ ఆహం ఆ ఆ అవను. ఆహం
అమ్మా అని మాట్లాడి భర్త కాళ్ళ మీద పడి భార్య కూడా మరణించినది.
అను.
వాళ్ళ సావు చూసి గుండెలు కొట్టుకుంటూ దాసిది, గోవింద మహారాజా, అయ్యా గోవిందరాజా, అదిగదిగో నీ చెల్లి నీ బావ బావి ఒడ్డ మరణించారయ్యా, చనిపోయినారు, మరణించారయ్యా.
ఆ ఆ ఆ ఆహం
అవునా? గుండెలు గుబెళ్ళు అన్నాయి గోవిందరాజు.
ఆహం
నా చెల్లె నా బావ చనిపోయినారు.
ఆ
రంగు బండి కట్టుకుని రామ లక్షల కోట్ల బండికి ధరించి
అవనా.
రగరగ చెల్లె ఉన్నామనిగా తాటిక మల గుడిసె వద్దకు బావి ఒడ్డుకు చేరుకున్నాడు.
అవనా.
బండిలకేలి బండి కింద పడదునికి బావ కాళ్ళ మీద పడి, చెల్లె కాళ్ళ మీద పడి,
ఆహా అవను.
చెల్లెలా బావా నీ అన్నను వచ్చిన రావు నా చెల్లెలో,
ఆ రమాయ రాఘవ రామ.
ఒక్కసారి అన్నని పిలువరాదే
అదమ్మా రమాయ రాఘవ రామ.
ఏ వదిలే పాడుగాను నా చెల్లెలు, నాకు మాయ మాటలు చెప్పినాదమ్మా.
నా చెల్లెలు రమాయ రాఘవ రామ. అదమ్మా రమాయ రాఘవ రామ.
బావా బావా నా మేన బావా వీరసేనా,
బావా బావా నా మీన బావా ఇరసేనా.
అయ్యో మేనత్త కొడుకు మేన బావా బావయ్యా
బావయ్య మేనత్త కొడుకు మేన బావా బావయ్య.
బావా అని చెల్లె మీద పడి బలతీరి, బావ మీద పడి బలతీరి, బావని చెల్లెను ఆ శవాలను మన బడిలో వేసుకుని ఇంటి వద్దకొచ్చి ఓము మెత్తలు పరిచి వరుడు దిల్లు పెట్టి బావడు చెల్లెని పడుకోబెట్టాడు.
ఆహా. అవును. అవును. ఆహా. అవును. ఆహం.
తెల్లటి ముసుగు బట్టలు కప్పాడు.
ఆ.
ఊళ్ళో ఉన్న జనమంతా కాపులు కరణాలు, పిల్లలు, తల్లులు, తండ్రులైన వృద్ధులైన అయ్యో దాన ధర్మాలు చేసి వీరసేన మహారాజు చనిపోయినాడట, సత్యమంత్రాలు దుర్గమ్మడు చచ్చినాదట.
ఆ. ఆ. ఆహం. ఆ.
అందరు వచ్చి శవాలు చూసుకుంటూ ముఖాన కొంగుబెట్టి ఏడుతూ ఉన్నారు.
అవనా.
బడికి పోయిన ఆ దుర్గమ్మని కొడుకు బిడ్డ కమలసేన, కమలవతి, ఇంత జనం వస్తున్నారు, అన్నయ్య చెల్లెల మనమ్మ మన బాబు రావచ్చు మన ఇంటికి చూస్తామని వా పిల్లలు
ఆ. ఆ. అవును. ఆ. ఆ. అవును. ఆహం. ఆ.
ఆ బడిని వెనుక వదిలి వాడకట్టుకొని వస్తున్నారట.
ఆహం.
దానికి రావకని అందరు కూర్చొని ఏడుతున్నారు.
ఆ.
అందరిని వెనక పక్క కనుక్కుంటూ వచ్చి చూస్తే మా అమ్మ మా బాబు మరణించారు.
ఆ. అవును.
అయ్యో అమ్మా మీకేమైనాదమ్మా, ముఖం మీద బట్టలు దివని పిల్లలకు మరి తీసి సూచిస్తే నోటుకుంటూ కోట నూతులు పెట్టి మరణించినారమ్మా.
ఆ. ఆ.
అమ్మా నానా అమ్మా ఏమి దిదలు చెప్పి వెళ్ళిపోతీవే ఓ అమ్మా,
ఏమిటి చెప్పి వెళ్ళిపోతీవే ఓ అమ్మా.
ఎట్లా బతుకు అని చెప్పిపోయినావా ఓ అమ్మా,
ఎట్ల బ్రతకావని చెప్పి పోయినావా ఓ అమ్మా.
ముచ్చాల నీ నోట ముచ్చటాడావా ఓ అమ్మా,
ముత్యాల నీ నోట ముచ్చటాడావా ఓ అమ్మా.
పగడాల నీ నోట పలకరించావా ఓ నానా,
పగడాల నీ నోట పలకరించావా ఓ నానా.
కడెల్లి మేము బ్రతకావాలే నన్ను గండా తల్లి
ఎక్కడెళ్ళి మేము బ్రతకావాలే
నానా. ఆ దైవమా
నన్ను కన్నా తల్లి.
ఏ చోటున వెళ్ళిపోతూ అమ్మా, నన్ను గన్నా తల్లి.
ఏ తోడు నా ఎల్లిపోదు
అమ్మా నాదా,
నన్ను కన్నా తల్లి
మా యొక్క మమ్ముల బాధ పెడతాది ఓ అమ్మా,
ఓ అమ్మ, మా యొక్క మమ్ముల బాధ పెడతానే ఓ అమ్మ,
మా మామ మమ్ముల బాధ పెడతాండే ఓ అమ్మా,
మా మామ మమ్ముల బాధ పెడతాండే ఓ అమ్మ,
అడుగు మాడన్నమ్ము మగు వెత్తారమ్మా ఓ అమ్మా.
మాయమ్మ మాడన్నమ్మ మాకు వేస్తారమ్మా ఓ అమ్మ.
మా అత్త మా మామ మమ్మల్ని బాధ పెడుతున్నారమ్మా, మీరు లేని బతుకు మాకు వ్యర్థమే తల్లి అని పిల్లల మీద అఘోరమైన బాధతో తల్లి కాళ్ళ మీద పడి తండ్రి కాళ్ళ మీద పడి
అవును. ఆహం. అవనా.
కమలసేన కమలావతి వల్ల తీరుతున్నారు.
ఆహం.
వారి బాధకు ప్రజలందరూ గొల్లు అంటున్నారు.
అవనా.
ప్రజలందరూ కలిసి ఆ దుర్గామాతను ఆ వీరసేన మహారాజును కాష్టాల గడ్డకు కాష్టదానం చేశారు.
ఆ. ఆ. అవను.
ఇంటి వద్దకు వచ్చిన అత్త మామ కిల్లకిల్ల నవ్వుతున్నారు.
ఆ. అవను.
మమ్మల్ని అరుచుకునే వారు ఎవరున్నారు?
ఆ.
మమ్మల్ని దగ్గర తీసి ఆదరించే వారు ఎవరున్నారు?
అవనా.
ఏమో చేయుతూ మేము ఎందు పోదునో, ఎక్కడెళ్ళి పోదామే చెల్లెలా, ఏమి చేతూ నేనెందు పోదునా
ఎక్కడెళ్ళి పోదామే చెల్లెలా, లేదు మేమెందు పోదు.
చెల్లెలా. మేనమామ గోవిందరాజు, మేనమామ గోవిందరాజు మన పైన పరచినాడా మేనమామ గోవిందరాజు.
జా గోవిందరాజు గోవిందరాజు మన పైన అది మరచినాడా మేరా మామ గోవిందరాజు.
తల్లి వెనక బలగంబులేరా, తండ్రి వెనక బలగంబులేరా, అయ్యో చెల్లె నా కమలావతి,
లేదు రా తల్లి వెనుక బలగమ్ములేరా, అయ్యో తెల్లే ఓ కమలావతి.
ఎక్కడెళ్ళి మనం పోదువమ్మా, అయ్యో వాడలల్ల నా పిల్లవాళ్ళు దేవా.
రామ వే రాఘవ రామ దేవా రామ వే రాఘవ రామ.
మేనమామ అది మర్చిపోయాడు.
ఆ.
అత్త మన పైన పగ తలిచాడు. ఎక్కడ వెళ్దాం చెల్లె అని ఆ చెల్లెని తెలుసుకొని రెగరెగ వాడలో కూడా వస్తున్నారట.
ఆ. ఆ. అవను.
అక్కడికిక్కడి వరకు వస్తున్నారట.
ఆ.
సత్యవంతులైన సద్గుణవంతులైన వాడలోపటైన పిల్లవాళ్ళు ఇద్దరు అన్న చెల్లెళ్ళు శృంగారమైన వనములోకి వెళ్ళిపోతున్నారట.
అవను. ఆ. అవును. అవును.
కొంచెం ఆపమద్దనా?